Audio Jungle.
నువ్వు నాతోటి ఉండలేవు ఫస్ట్ థింగ్.
ఎందుకు ఉండలేను? ఉంటాను. ఎంత మంచిగా ఉంటానో చూపిస్తాను నీకు.
ఎందుకంటే అదే నేను ఎట్లుంటున్నా నీకు చూపిస్తా, నువ్వు నాతో ఉండలేవు అంటున్నాను. నేను ఏమన్నా చేస్తా, నేను
ఎట్లా ఏమన్నా ఎందుకే మంచిగా ఉంటా అన్నావు కానీ,
ఎందుకన్నా
మంచిగా ఉందాము మంచిగా ఉందాము అన్నావు కదా.
మెంటలా నీకు? నేనేం అనలే,
ప్రణయ్తో మాట్లాడితేనే
నీతోటి ఉంటా,
ఉంటావా?
ఎంత మంచిగా ఉంటానని నువ్వే చూస్తావు.
ప్రణయ్తో మాట్లాడకుంటే నువ్వు ఉండవు, అంతేనా?
ఉండను,
కలుస్తావా మళ్ళీ వాడిని?
తెలియదు
చెప్పు ఏదో ఒకటి. ఇక మళ్ళీ కలిసి బయటకు వెళ్ళి
తెలియదు. పోతా నీకు చెప్పే పోతలే, నువ్వు కూడా రావచ్చు. ప్రైవేట్గా ఏం లేదు చేసేది, నేను కూడా ఉండొచ్చు, ఫ్రెండే కదా. పార్వతితో మాట్లాడినప్పుడు ఎట్లా ఉన్నావో అట్లనే ఉండు అంతే.
ఫ్రెండ్ అన్నప్పుడు నువ్వు ఫోటోలో మంగళసూత్రం అవన్నీ తీసేసినావు, మళ్ళీ కాలికి మట్టలు కూడా తీసేసినావు కదా.
అది నేను మామూలుగానే తీసేస్తా, నీకు తెలుసా విషయం.
తెలియదు నువ్వు తీసేసినట్టు.
ఎందుకు ఇంట్లో ఉన్నట్టు ఇంట్లో అట్లీస్ట్ లేనా నేను?
తీయలేదు ఎప్పుడు. ఓన్లీ మొన్న ఎక్కడ పోయినప్పుడు తీసినావు కానీ, ఇన్స్టిట్యూట్ పోయినప్పుడు అప్పుడు ఒకసారి తీసినావు అంతే, అంతకుముందు ఎప్పుడు తీయలేదు.
ఇన్స్టిట్యూట్ పోయినప్పుడు కూడా తీసిన
సరే,
తీసిన నాకు వద్దు వేసుకోవాలి వేసుకోవాలని చెప్పేసి నువ్వు వేస్తా ఉన్నా, నాకు అది ఇష్టం లేదని నేను చెప్తూనే ఉన్నా.
మంగళసూత్రం కూడా ఇష్టం లేదా?
ఎవరు వేసుకుంటున్నారు ఇప్పుడు? ఎవరు వేసుకుంటున్నారు? నాతో ఉండాలనుకుంటే అట్లనే ఉండు, నీకు నమ్మకం వచ్చేదాకా ఉండు, నీకు నమ్మకం రాకపోతే వదిలేయ్, బయట తీసుకో. అదే చెప్తున్నా, ఇప్పుడు మాట్లాడకుండా ఓకే సరే మాట్లాడను, పంపిస్తాను, మాట్లాడను, నేను ఫోన్ చేసుకుంటా, మెసేజ్ చేసుకుంటా, ఇంకేమైనా చేస్తా, కావాలంటే కలుస్తా, సరేనా?
అదొక్కటి మాట్లాడుకుని నమ్మకం వస్తుంది. ఫోన్ చేస్తా మాట్లాడిన అంటున్నాను.
నీకు చెప్తున్నా మాట్లాడను నేను.
ఓహో, మాట్లాడని చెప్పి ఇవన్నీ చేస్తావా బ్యాక్గ్రౌండ్లో అంటున్నావు?
చూడు, నేనేం మాట్లాడను నీతో, నేనేం మాట్లాడను, వాడితో ఏం మాట్లాడను.
మాట్లాడవుగా?
మాట్లాడని చెప్పి బ్యాక్గ్రౌండ్లో చేస్తా అంటున్నావా?
ఏమో నువ్వు చూసుకుంటున్నావు. ఫోటోలు ఉన్నది నేను, నన్ను వదిలేయని ఇంత మొత్తుకుంటుంటే అబ్బా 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 పట్టుకొని బీకులాడుతున్నావు. అది అంత పట్టుకున్నా నన్ను నాకు సెలవు అడిగింది అంటే నన్ను కంప్లీట్గానే యాక్సెప్ట్ చేస్తలేవు. దాని మీనింగ్ అదే.
యాక్సెప్ట్ చేస్తున్నా కానీ ఎక్సెప్ట్ వాడు ఒక్కడే అంటున్నా.
మళ్ళా వాడితోటే చూసినావు కాబట్టి నువ్వు నన్ను కావాలనుకుంటే, అవును నన్ను నేను కావాలనుకుంటే వాడు ఉంటాడు
అవును, వాడితోటే చూసినా నిన్ను, వాడితోటే చూసినా ఇంకెవరితో చూసినా వాడినే వద్దంట, కానీ వాడు నన్ను వద్దామని వాడిని కాదు.
అంతే.
అర్థమైందా?
అదే అర్థమైంది.
ఇప్పుడు
ఎవరి ఫోటో చూస్తే వాడితోటి వద్దంటావు కదా, అదే ఎవరితో చూస్తే వాళ్ళని వద్దంటావు అంతే కదా.
ఆహా అట్లా చూసినా నువ్వు అట్లా కిస్ పెడతా ఫ్రెండ్కి ఎవరన్నా మరి
చేసింది నేను కదా, మరి నాతో నువ్వు ఎట్లుంటావు అనుకుంటున్నావు, ఎట్లుంటావు అనుకుంటున్నావు? అదే అడుగుతున్నా. నువ్వు తప్పక సొసైటీ కోసం పరువు పోతుందని ఫ్యామిలీ కోసం అని చెప్పి నువ్వు నాతో అడ్జస్ట్ అయి ఉంటా అనుకుంటున్నావు.
సొసైటీ కోసం కాదు,
అది నాకు వద్దు, అది నాకు వద్దు, అది నాకు వద్దు, అది ఎన్నో రోజులు ఉండదు.
కాదు కాదు, ఆహా కాదు, నీ మీద ప్రేమ ఉంది, ఉన్నది నీ ప్రేమ ఉంది, ప్రేమ
నా మీద ఉంటే మరి ఇది కూడా యాక్సెప్ట్ చేయాలి. ఎందుకు? ఎందుకంటే చేసింది నేను, మాట్లాడింది నేను, వాడికి కాల్ చేసింది నేను కదా, మెసేజ్ చేసింది నేను కదా, కలిసింది నేను కదా, అన్ని చేసిన నేను. నన్ను నువ్వు ఉంటున్నావు అని అంటే జస్ట్ తప్పక ఇవన్నీ రీజన్స్ వల్ల నువ్వు నాతో ఉంటున్నట్టు. కంప్లీట్గా నన్ను యాక్సెప్ట్ చేస్తే వాడు కూడా ఉంటున్నా, కంప్లీట్గా యాక్సెప్ట్ చేసినట్టు నువ్వు. ఎందుకంటే చేసిందంతా నేను, నువ్వు అందరి కోసం నువ్వు నాతో ఉంటా అంటున్నావు అన్న విషయం నాకు అర్థమవుతుంది.
అందరి కోసం కాదు.
అందుకే కదా ఎవ్వరు ఒప్పుకోరు ఎవ్వరు ఒప్పుకోరు అనే వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు.
అంటే కాదు, ఎవ్వరు ఒప్పుకోరంటే అట్లా కాదు నేను అనేది, ఎవ్వరి వల్ల కాదంటున్నా.
కాకపోని అమ్మ నాతోటి ఎందుకు ఉంటున్నావు అన్న, ఎవ్వరి వల్ల కాదు ఇట్లా కూడా నాతోటి ఉండడం. ఇలా ఉన్న వాళ్ళతోటి ఎవరితోటి కాదు. మరి నువ్వు నీ వల్ల ఎందుకు అవుతుంది? నీకేదో ఉంది లోపల.
ప్రేమ ఉంది,
దొంగ
చచ్చేంత ప్రేమ.
సావైతే I don't care. నువ్వు మాటలంటే సరిపోదు, అది ఆడ కనబడుతుంది.
సరే,
ఇప్పుడు నా మీద లవ్ ఉంటే నాతో ఉండాలనుకున్నప్పుడు నన్ను నేను చేసిన తప్పును యాక్సెప్ట్ చేసినప్పుడు వాడికి ఏంది ప్రాబ్లం? అప్పుడేగా మూసుకొని
మాట్లాడకుండా ఉంటే సాల్వ్ అవుతా అంటే అట్లన్నా సాల్వ్ కావట్లేదు.
అదే కదా, నేను డెసిషన్ మార్చుకున్నా నాకు అనిపిస్తుందా? ఒక 0.00.1% అని నీకు కనిపిస్తుందా? వెళ్ళిపోదామని చూస్తున్న దాన్ని ఆపాలంటే ఉండాలనుకుంటే ఏం చేయాలో అది చేయించుకో, లేకపోతే సపరేట్గా మూసుకో. డిస్కషన్లతోటి నాతో కాదు అన్న విషయం నీకు తెలుసు. మాటలతోటి నువ్వు మాట్లాడుతున్నా కొద్దీ నాది ఇంకా డబుల్ ట్రిపుల్ అవుతుంది నాది ఫ్రస్ట్రేషన్ కానీ ఏదైనా.
అన్నీ తెలిసినాయి, ఎవ్రీథింగ్ తెలిసినాయి
వాడితో మాట్లాడతా అంటే అంతేనా?
కదా.
వాడితో మాట్లాడితే హ్యాపీగా ఉంటావు.
మాట్లాడినా లేదా సెకండరీ. నేను మాట్లాడిన తర్వాత ఇచ్చిన నీకు, మాట్లాడిన తర్వాత నీతోటి ఉన్నానా, మాట్లాడిన తర్వాత హగ్గున్నానా?
కాదు కాదు, నాకు వాడు ఓకే, వాడు ఉండాలి లైఫ్ లాంగ్.
కాదు చెప్పు. అంటే దాన్ని బట్టి నువ్వు నాకు యాక్సెప్ట్ చేసినావు లేదా నాకు కనిపించింది అంతే.
వాడు
దాన్ని బట్టి నేనున్నా, అందుకు నీకు ఇష్టం. నేను మాట్లాడిన తర్వాత నీకు హగ్గిచ్చిందా, మాట్లాడిన తర్వాత నిద్రపోయినా కాదు కదా.
మాట్లాడిన తర్వాత కాదు, వాడితో మాట్లాడు ఓకే అంటే నువ్వు
అంటే అప్పుడు వెంటనే అంతా ఉంటే నాకు వెంటనే ఫోన్ చేసి మాట్లాడుతుంది కదా. సరే ఇక్కడికి వచ్చిన తర్వాత నిన్నటి వరకు నేనేం మాట్లాడలే కదా. నిన్న మెసేజ్ చేసేంత వరకు నువ్వు ఫోన్ చేయంటే కూడా నేను ఫోన్ చేయకుండా ఓన్లీ మెసేజ్ పంపించిన. మాట్లాడనుకుంటా అంటే ఫోన్ చేస్తామంటే సరే చేసుకో అని చెప్పేసి పక్కగా నిల్చున్నావు కదా.
నేను ఫోన్ చేయమన్నానా? నేనేమనలేదు. నేను ఏమన్నా అంటే వాడు మళ్ళీ ఫోన్ వేస్తే వాడి దగ్గరికి పోయినట్టు అవుతుంది, అది కరెక్ట్ కాదు.
మాట మారుస్తుంది.
అవును అంతే అన్న, నీకు నేను నా మీద ఇష్టం లేదు, నేను నా మీద ఇష్టం లేదు అంటే చేసుకో అన్న.
ఇందాడన తింటున్నప్పుడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.